హరే కృష్ణ. మనిషి ఎంత బలవంతుడైనా తన బలం తనకు తెలియకపోతే సామాన్యుడిగానే మిగిలిపోతారు. హనుమంతుడు అనగానే మనకు గుర్తొచ్చేది ఆయన అపారమైన శారీరక బలం. కానీ ఆయన కేవలం బలశాలి మాత్రమే కాదు, అఖండ మేధావి, గొప్ప పండితుడు, చిరంజీవి. మరి ఇంతటి మహనీయుడు కూడా ఒకప్పుడు తన శక్తిని తాను మర్చిపోయి నిస్సహాయంగా సముద్రం ముందు కూర్చున్నాడంటే మీరు నమ్ముతారా? అసలు హనుమంతుడిని సామాన్యుడి నుండి అసామాన్యుడిగా మార్చిన ఆ మలుపు ఏమిటి? కిష్కింధకాండ నుండి సుందరకాండ వైపు సాగిన ఆ ప్రయాణంలో మన జీవితాన్ని మార్చేయగల అద్భుతమైన పాఠం ఒకటి దాగి ఉంది. ఆ సందర్భం ఏమిటో, అది మనకు ఎలా ఉపయోగపడుతుందో ఇప్పుడు చూద్దాం. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. దీని అర్థం ఏమిటంటే, మనసులా వేగంగా గాలిలా వడిగలవాడు, ఇంద్రియాలను జయించినవాడు, బుద్ధిమంతులలో శ్రేష్ఠుడు, వాయుదేవుని కుమారుడు, వానరసేనకు నాయకుడు అయిన ఆ శ్రీరామదూతకు నేను శరణు కోరుతున్నాను. హనుమంతుడు కేవలం శారీరక బలానికే కాదు, బుద్ధి బలానికి, వినయానికి కూడా ప్రతీక. అందుకే ఆయన సప్త చిరంజీవులలో ఒకరిగా నిలిచారు. నిజానికి బాల్యంలో హనుమంతుడు మహా అల్లరివాడు. పుట్టగానే సూర్యుని పండు అనుకొని మింగడానికి ఆకాశానికి ఎగిరిన ధైర్యశాలి. ఇంద్రుడు వజ్రాయుధంతో కొట్టినప్పుడు కింద పడిపోయిన బ్రహ్మాది దేవతల వరాలతో అజేయుడయ్యాడు. కానీ ఆ బాల్య చాపల్యంతో ఋషుల తపస్సుకు భంగం కలిగించేవారు, వారి ఆశ్రమాల్లో వస్తువులను పాడు చేసేవారు. ఈ అల్లరి భరించలేక ఋషులు ఒక విచిత్రమైన శాపం ఇచ్చారు. అదేంటంటే, నీ బలం నీకు గుర్తుండదు. ఎవరైతే నీ శక్తిని నీకు గుర్తు చేస్తారో అప్పుడే నీకు నీ బలం తిరిగి వస్తుంది. అప్పటిదాకా నువ్వు సామాన్యుడిగానే ఉంటావు అని శపించారు. సరిగ్గా మన జీవితంలో కూడా ఇదే జరుగుతుంది. మనలో అపారమైన ప్రతిభ ఉంటుంది. కానీ మనపై మనకు నమ్మకం లేక మన సామర్థ్యాన్ని మనం మర్చిపోయి చిన్న చిన్న సమస్యలకే భయపడుతూ ఉంటాం. సీతాన్వేషణలో భాగంగా వానరసేన అంతా దక్షిణ దిశగా సముద్ర తీరానికి చేరుకుంది. ముందు చూస్తే 100 యోజనాల అనంతమైన మహాసముద్రం. దాన్ని దాటడం ఎవరితరం?
అంగదుడు, మైందుడు లాంటి వారంతా నిరాశలో కూర్చున్నారు. హనుమంతుడు కూడా తన శక్తిని మర్చిపోయి ఒక పక్కన మౌనంగా కూర్చున్నాడు. అప్పుడు జాంబవంతుడు హనుమంతుడి దగ్గరికి వెళ్ళి ఆ నిద్రాణమైన శక్తిని తట్టిలేపాడు. హనుమా, ఎందుకు మౌనంగా ఉన్నావు? నువ్వు సామాన్యుడివి కావు, వాయుపుత్రుడివి. గరుత్మంతునితో సమానమైన వేగం నీ సొంతం. నీకు అసాధ్యమనేదే లేదు. లే, నీ శక్తిని ప్రదర్శించు అని ప్రేరేపించాడు. ఆ మాటలతో హనుమంతుడికి శాపం తొలగి తన బలం గుర్తొచ్చింది. తనపై తనకు నమ్మకం కలగగానే ఆకాశమంతా ఎత్తుకి పెరిగి ఒక్క గంతులో సముద్రం దాటడానికి సిద్ధమయ్యాడు. మన జీవితంలో కూడా మన బలాన్ని గుర్తు చేసే ఒక గురువు లేదా ఒక స్నేహితుడు అంటే ఒక జాంబవంతుడు అవసరం. ఇక్కడ మనం హనుమంతుడి నుండి మూడు ప్రధానమైన విషయాలను నేర్చుకోవాలి. మొదటిది ఏకాగ్రత. లంకలో ప్రవేశించిన హనుమంతుడు అక్కడ ఉన్న అందమైన భవనాలను, రుచికరమైన ఆహారాలను, రావణుడి భోగాలను చూసినా ఎక్కడా మనస్సు పారేసుకోలేదు. ఆయన లక్ష్యం ఒక్కటే, సీతమ్మ ఎక్కడుంది? ఎంత పెద్ద ప్రలోభాలు ఎదురైనా లక్ష్యం నుండి పక్కకు తప్పుకోకపోవడమే నిజమైన విజయం. రెండవది ఆత్మవిశ్వాసం. లంకిని అడ్డు వచ్చినా, సురస మింగడానికి వచ్చినా భయపడకుండా తన బుద్ధి బలంతో వాటిని దాటుకుంటూ వెళ్ళాడు. మూడవది అత్యంత ముఖ్యమైనది వినయం. అశోకవనంలో సీతమ్మను కలిసినప్పుడు అంత శక్తివంతుడైనా కూడా చేతులు జోడించి దాసోహం కౌసలేంద్రస్య అంటే నేను రాముడి బంటుని మాత్రమే అని చెప్పుకున్నాడు. తన వల్లే పని జరిగిందని ఎప్పుడూ గొప్పలు చెప్పుకోలేదు. మన జీవితంలో కూడా ఒత్తిడి, భయం, సమాజం అనే శాపాలు మన శక్తిని మర్చిపోయేలా చేస్తాయి. కానీ గుర్తుపెట్టుకోండి, హనుమంతుడు సముద్రాన్ని దాటగలిగింది కేవలం కండరాల బలంతో కాదు, నా వల్ల అవుతుంది అనే నమ్మకంతో, రామకార్యం అనే సంకల్పంతో. మనలో ప్రతి ఒక్కరిలో ఒక హనుమంతుడు ఉన్నాడు. మీ బలాన్ని మీరు నమ్మండి, మీ లక్ష్యంపై ఏకాగ్రత పెట్టండి, గెలిచిన తర్వాత వినయంగా ఉండండి. అప్పుడు ఏ సమస్య సముద్రమైనా సరే మీ ముందు చిన్న కాలువలా మారిపోతుంది. మీలోని ఆత్మవిశ్వాసాన్ని మేల్కొల్పే.